దవాఖాన సేవలు చేసేటి నర్సులు, ఆరోగ్య బాధలు అరుసుకునే ఆశాలు,
ఆరోగ్య బాధలు అరుచుకునే ఆశాలు,
గుల్లె పూజలు చేసే పూజారి పంతులు, నమాజు చదివేటి ఇమాంలు మౌజన్లు,
జరగాలండి కొంచెం సైడ్ ఇవ్వండి.
నమాజు చదివేటి ఇమాములు మౌజన్లు,
మా గౌరవం పెరిగిందన్నారు వాళ్ళు గులాబీ జెండెత్తుకున్నారు.
సైడ్
గౌరవం పెరిగిందన్నారు వాళ్ళు గులాబీ జెండెత్తుకున్నారు. రైతన్న కూలన్న నేతన్న గీతన్న విద్యార్థి ఉద్యోగి మేధావి ఎవరైనా
కారుకే ఓటేస్తామన్నారు, ఊరు ఊరంతా ఒక్క తీరున్నారు. వెట్టి చాకిరి బాధ వదిలిన హోంగార్డులు, అవుట్ సోర్సింగులో పని చేసే బిడ్డలు,
అవుట్ సోర్సింగులో పనిచేసే బిడ్డలు,
ఊరి కావలి కాసే మస్కూరి అన్నలు, గోవుల్ని కాపాడే గోపాల మిత్రలు,
గోవులను కాపాడే గోపాల మిత్రలు,
మా జీతాలు పెరిగినాయన్నారు, మేము కారుకే ఓటెత్తామన్నారు.
మా జీతాలు పెరిగినాయన్నారు, కేసీఆర్ కే ఓటేస్తామన్నారు.
రైతన్న కూలన్న నేతన్న గీతన్న విద్యార్థి ఉద్యోగి మేధావి ఎవరైనా
రైతన్న కూలన్న నేతన్న గీతన్న విద్యార్థి ఉద్యోగి మేధావి ఎవరైనా
మేము కారుకే ఓటేస్తామన్నారు, కేసీఆర్ నే గెలిపిస్తామన్నారు.
మేము కారుకే ఓటేస్తామన్నారు, టీఆర్ఎస్ నే గెలిపిస్తామన్నారు.
మేము కారుకే ఓటేస్తామన్నారు, కేసీఆర్ నే గెలిపిస్తామన్నారు. మేము కారుకే ఓటేస్తామన్నారు, కేసీఆర్ నే గెలిపిస్తామన్నారు. మేము కారుకే ఓటేస్తామన్నారు, కేసీఆర్ నే గెలిపిస్తామన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. దయచేసి అందరు కూడా క్రమశిక్షణగా, ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది కావద్దండి. పోలీస్ మిత్రులకు ఆ ట్రాఫిక్ డైవర్షన్ చేయండి. పోయే వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి.
ఏ బాబు, ఏ వద్దు, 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 హలో, నో నో అన్న, ఏదో ఒక కెమెరా పెట్టుకో, రెండు కెమెరాలు కుదరవు. ఇక్కడ ఇక్కడ పైకి ఎక్కండి, అక్కడ పోండి, అక్కడక్కడ పోండి, వాళ్ళ పోనేయండి బాబు. అన్న పైకి రండి, లోపలి లోపలి నుంచి, లోపలి నుంచి మా అటు నుంచి రావాల్సి వస్తుంది. ఎందుకు లెఫ్ట్ లేస్తారా? లేదా లోపల కింద నుంచి. గోపు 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 కొంచెం. స్వాగతం సుస్వాగతం. మరి ఈనాటి మన ఉప్పల్ రోడ్ షో కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు ఐటీఐ మున్సిపల్ శాఖ మంత్రులు మరి కేటి రామారావు గారికి ఉప్పల్ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం. గట్టిగా చప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ. మరి ఈనాటి ఉప్పల్ రోడ్ షో కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలు IT and municipal industry శాఖ మంత్రులు మా అన్న కేటి రామారావు గారికి ఉప్పల్ ప్రజల తరపున పెద్ద ఎత్తున స్వాగతం సుస్వాగతం చెప్పాలని జై తెలంగాణ. మరి అదేవిధంగా మరి ఈనాటి ఉప్పల్ కాన్స్టిట్యున్సీ మరి టిఆర్ఎస్ అభ్యర్థి పెద్దలు మరి బేతి సుభాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి గారికి, మరి ఇక్కడ అటెండ్ అయిన గౌరవ మరి సీనియర్ నాయకులు మరి టిఆర్ఎస్ ఉప్పల్ నాయకులకు, రామంతపూర్ నాయకులకు, సిల్కర్ నగర్ నాయకులకు, హబ్సిగూడ నాయకులకు, గౌరవ కార్పొరేటర్లు మరి బేతి స్వప్న గారికి, అన్నలారెడ్డి గారికి, జ్యోత్స్న గారికి, సరస్వతి గారికి, మరి ఇక్కడికి హాజరైన అశేష ప్రజానికానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. మరి రోడ్ షోను ఉద్దేశించి మన టిఆర్ఎస్ ఉప్పల్ అభ్యర్థి బేతి సుభాష్ రెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈరోజు రోడ్ షోలో భాగంగా ఇక్కడ విచ్చేసిన మన ముఖ్య అతిథులు, మంత్రివర్యులు, యువ నాయకుడు మా అన్న కేటీ రామారావు గారికి, అదేవిధంగా మేయర్ బొంతు రామ్మోహన్ గారికి, మరి గత 2014లో నాతో పోటీ చేసి మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో చేరి నాకు అండగా ఉంటున్న మా పెద్దన్న బండారి లక్ష్మారెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన తెలంగాణ అక్కా చెల్లెళ్ళ అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమం ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంపీసీ చైర్మన్ తాడు శ్రీనివాస్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్ద అన్నదమ్ముల అక్కయ్యలు కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమం ద్వారా తెలియజేసుకుంటూ, 2014లో కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ మరి మర్నాటే కేసీఆర్ గారి ఆశీర్వాదాలతోటి మర్నాటి నుంచే మరి పనిచేస్తున్న సందర్భంలో మరొకసారి నాకు అభ్యర్థిగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అవకాశం ఇచ్చిండ్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరి మీ అందరి అభిమానంతో మరి ఈరోజు ఈ ప్రాంతానికి మన కేటీఆర్ గారు విచ్చేసిన నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన వారికి మీ అందరు కూడా నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి గెలిపించి మీలో ఒకరిగా నన్ను చేర్చుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. ఒక్కసారి అన్ని పిడికిలు లేవాలి, ఒక్కసారి జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. సరే, నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోతున్నా, టాటా.
గౌరవనీయులు, మీ అందరి అభిమానంతో డిసెంబర్ 11 నాడు ఉప్పల్ నియోజకవర్గానికి కాబోయే శాసనసభ్యులు అన్న బేతి సుభాష్ రెడ్డి గారికి, గౌరవ నగర మేయర్ సోదరులు రామ్మోహన్ గారికి, గౌరవనీయులు పెద్దలు బండారి లక్ష్మారెడ్డి గారికి, తాడూరి శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. ఈ రోడ్ షో వల్ల అసౌకర్యానికి గురవుతున్న మా అన్నదమ్ములకు కూడా ముందే మన్నించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. కేసీఆర్ గారిని ఈ 4 ఏళ్ల తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క పరిపాలనను దీని గురించి తీర్పునియాల్సిన సందర్భం హైదరాబాద్ ప్రజలందరికీ కూడా వచ్చింది. ఒక్కసారి మిమ్మల్ని ఆలోచించమని నేను కోరుతా ఉన్నా.